కారపొడి కోసము మంచి మిరపకాయలు ఎలా తెచ్చుకోవాలి, ఏ టైంలో తెచ్చుకోవాలి, వాటిని ఎలా కారం పట్టించుకోవాలి, మిరపకాయలను ఎలా ఒలిస్తే బాగుంటుంది అన్నీ ఈ వీడియోలో క్లియర్గా చెప్తున్నాను. ఈ పద్ధతిలో కారపొడి పట్టుకొని ఇలా స్టోర్ చేసుకున్నారనుకో సంవత్సరం కాదు రెండేళ్ళైనా పురుగు పట్టదు, కలర్ మారదు. ఒక్కసారి ఈ మెథడ్లో మిరపకాయలు తెచ్చుకొని కారపొడి పట్టుకొని స్టోర్ చేసుకుంటే చాలా రోజులు బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా పట్టుకోవాలో చూద్దాము. Welcome to Vijaya Videos. నేను సర్దార్ నగర్ సంతలో ఈ మిరపకాయలు తీసుకున్నాను. ఈ సర్దార్ నగర్ సంత అంటే చుట్టుపక్కల అందరికీ చాలా ఫేమస్, చాలా బాగా అన్ని రకాలుగా దొరుకుతూ ఉంటాయి. ఇందులో మిరపకాయలు ఎప్పుడైనా మార్నింగ్ వెళ్ళే తెచ్చుకొని అప్పుడు తక్కువగా ఘాటు ఉంటుంది. మంచి మిరపకాయలు చూసి కూడా తెచ్చుకోగలుగుతాం. మనం ఎండ ఎక్కువ కొంది వెళ్ళి తెచ్చుకోవాలంటే ఆ ఘాటుకి అక్కడ ఎక్కువసేపు నిలబడుకోలేము, మంచి మిరపకాయలు కూడా చూసి తెచ్చుకోలేము. ఇంటికొచ్చి ఇలా మిరపకాయలన్నీ పట్ట మీద వేసుకొని తొడాలు ఒలుస్తున్నాండి. తొడాలు ఎప్పుడైనా సరే ఆ గ్రీన్ పార్ట్ పూర్తిగా పోయేలాగా ఒలుచుకోవాలి. అది ఉంటే మటుకు బాగోదు, కారపొడి చేదుగా కూడా వస్తుంది. ఇలా పూర్తి గ్రీన్ పార్ట్ పోయేలాగా ఒలుచుకోవాలి. ఎక్కడన్నా ఒకటి అర ఉంటే పర్లేదు, కానీ ఎక్కువ మోతాదులో మటుకు ఆ గ్రీన్ పార్ట్ లేకుండా ఒలుచుకోవాలి. ఈ విధంగా మిరపకాయలన్నీ ఒలుచుకోవాలి. నేను ఎక్కువగా ఏప్రిల్ లేదా మేలో మిరపకాయలు తీసుకొచ్చుకుంటుంటాను. ఈసారి మటుకు కాస్త ముందుగానే తెచ్చాను. కామన పున్నమి అంటే హోలీకి ముందు తెచ్చుకుంటే మిరపకాయల రంగు చాలా బాగుంటాయని పక్కన అక్క వాళ్ళు చెప్పారు. అందుకే ఈసారి కొంచెం ముందుగానే హోలీకి ముందు అంటే మార్చి ఫస్ట్లో తీసుకున్నాను. మిరపకాయలు ఇలా తెల్లగా బాగలేనివన్నీ ఒక సైడ్ వేసి మంచిగా ఉన్నాయి మాత్రం తొడిమలు వలిచి తీసుకున్నాను. మిరపకాయలకి దుమ్ము ఎక్కువగా ఉంటే క్లాత్తో తొడవండి. ఇలా నేను చేత్తోటే తుడిచేసినాను. నేను తీసుకున్న మిరపకాయలకి దుమ్ము అయితే తక్కువగా ఉంది. సన్నగా ఉండే మిరపకాయలు ఇవి ఘాటు ఎక్కువ, కారం ఎక్కువ ఉంటాయి. ఇది కాస్ట్ కూడా ఎక్కువ. అవి వన్ కేజీ తీసుకున్నాను. ఇవి వచ్చి ఫైవ్ కేజీస్ తీసుకొని వచ్చాను. తెల్లగా ఉన్నాయి కాస్త బాగలేని ఇవన్నీ మిరపకాయలు ఒక పావు కేజీస్ దాకా వదిలేసినాను. ఇవి పోపుల్లోకైనా లేదంటే చట్నీలోకైనా వాడుకోవచ్చు. ఇలా తెల్లగా ఉన్నాయి పాడైపోయినాయి కలిపి కారపొడి పట్టిస్తే కారపొడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇవి మనం ఇంట్లోకి ఎలాగో వాడుకోవచ్చు, వేస్టేజ్ అయితే కాదు. మీరు ఎక్కువ క్వాంటిటీలో మిరపకాయలు తెచ్చుకున్నప్పుడు ఇంట్లోకి పోపులకి పచ్చట్లకి కూడా ఎక్స్ట్రా తెచ్చుకొని పెట్టుకోవచ్చు. తొడుములు కూడా వన్ కేజీ ఉంటాయి అనుకుంటే వెయిట్ అంత ఎక్కువగా అయితే వెళ్ళినాయి. ఇవన్నీ ఇలా ఒలుచుకున్నాక తొడుముల మధ్యలో మిరపకాయల మధ్యలో ఇలా గింజలు అయితే కొన్ని ఉన్నాయి. వాటిని కూడా చాటలు వేసుకుని చెరుక్కోవాలి. ఈ విత్తనాలలో కూడా మట్టి పిల్లలు అవన్నీ ఉంటాయి, పాడైపోయిన విత్తనాలు ఉంటాయి. అవన్నీ చూసి చెరుక్కొని తీసుకోవాలి. ఈ విత్తనాలు కూడా మీరు కావాలంటే తీసుకొని పోపులకు వాడుకోవచ్చు. పప్పులు అలా పోపు పెట్టుకున్నప్పుడు ఈ గింజలు వేస్తే చాలా బాగుంటుంది. ఈ మిరపకాయలని ఎండబెట్టుకోవాలి. మిరపకాయలు ఎంత ఎండితే కారపొడి అంత బాగుంటుంది. మిరపకాయలు ఒలిచేటప్పుడు కారం పట్టేటప్పుడు కూడా మాస్క్ వేసుకోవాలి. చిన్న పిల్లలు, ముసలి వాళ్ళు ఇంట్లో లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎక్కువ తుమ్ములు, దగ్గు అవన్నీ వస్తాయి ఆ మిరపకాయల ఘాటుకి. మిరపకాయలను కూడా నేను ఒక రోజంతా ఎండబెట్టుకున్నాను. ఒక వంద గ్రాముల దాకా పోపులకి మంచి మిరపకాయలు తీసి ఉంచుకున్నాను. పాడైపోయినవి కూడా ఒక పావు కిలో ఉంచుకున్నాను ఇంట్లో వాడుకోవటానికి. కారపొడిని రోకల గిన్నెలో పట్టిస్తే బాగుంటుంది. ఆ మనం తీసుకెళ్ళిన మిరపకాయలు కూడా మన సంచి మీద వెయిట్ చెక్ చేసి రాస్తారు. నాకు నాలుగున్నర కేజీ కారపొడి వచ్చింది. నార్మల్ గిన్నెలో పట్టి అంటే దానికి కూడా ఇలా రోకలి గిన్నెలో పట్టిస్తే బాగుంటుంది. కారపొడి ఇంటికి వచ్చేదానికి నాకు వారం రోజులు పట్టింది. అక్కడ ఎక్కువ మిరపకాయలు ఉంటాయి. నాకు తెలిసిన దగ్గర ఇదొక్కటే ఉంది రోకల గిన్నె. మిగిలిన నార్మల్ గిన్నెలు ఉండేవి కానీ ఇందులో నేనైతే పట్టించను. ఇందులో పట్టిస్తే కారపొడి క్వాలిటీ బాగుంటుంది, ఎక్కువ రోజులు కూడా తాజాగా ఉంటుంది. చాలామంది ఈ మిరపకాయలు పట్టించేటప్పుడే ఉప్పు కూడా కలిపి పట్టిస్తుంటారు, పాడైపోకుండా ఉంటుందని. నేనైతే అలా ఏమీ పట్టియలేదు. అలా ఉప్పేసి పట్టిస్తే కారపొడి కాస్త తెల్లగా ఉంటుంది. నేనైతే అలా పట్టించలేదు. ఇప్పుడు ఈ మిరప్పొడి ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తున్నా. మంచి క్వాలిటీ ప్లాస్టిక్ డబ్బాలు తీసుకోండి. నేనైతే ఎప్పుడు ఈ డబ్బాలోనే కారపొడి పెట్టుకుంటా, అందుకే అది వాడుతున్నాను. అడుగున కొంచెం ఇలా ఒక గుప్పెడు ఉప్పు వేసుకోవాలి, కల్లుప్పు. ఇలా అడుగున ఉప్పు వేసుకొని ఆమెను కారపొడి వేసుకుంటే బాగుంటుంది. కారపొడి కలర్ కూడా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. మీరు నార్మల్ గిన్నెలో కారపొడి పట్టిస్తే ఖచ్చితంగా జల్లించుకోండి. ఇది రోకలతో దంచిన కారపొడి. ఆల్రెడీ వాళ్ళు మాకు జల్లించే కారపొడి పట్టిస్తారు, అందుకే నేను కారపొడిని జల్లించుకోవట్లేదు. అదే గిన్నెలో పట్టించిన కారపొడి అయితే ఏమన్నా నలకలు కానీ ఏమన్నా మేకులు అలా ఉండే అవకాశం ఉంటుంది. అందుకని జల్లించి స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు టెన్షన్ లేకుంటుంది. డబ్బాలు ఎక్కువ కారపొడి పట్టడానికి ఈ విధంగా ఒక కవ్వం కానీ ఏదో ఒకటి చాకు కానీ స్పూన్ కానీ తీసుకొని ఇలా లోపలికి నొక్కుతుంటే కారపొడి ఎక్కువ పడుతుంది. డబ్బాలలో ఇలా ఎక్కువ కారపొడి స్టోర్ చేసుకోవాలనుకుంటే ఈ మెథడ్ ఫాలో అవ్వండి, చాలా బాగా ఉపయోగపడుద్ది మీకు ఈ టిప్ అయితే. ఇలా కారపొడి అంతా లోపలికి పోయేంత వరకు నొక్కుకున్నాక మళ్ళీ కారపొడి వేసుకోవాలి. చూడండి, పావు డబ్బా వరకు గ్యాప్ వచ్చింది. ఈ విధంగా నొక్కుకుంటూ కూరుకుంటూ కారపొడి కానీ డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎక్కువ కారపొడి పట్టుతుంది. నేను ఎప్పుడు ఈ విధంగానే స్టోర్ చేసుకుంటా, నాకు ఇదే క్వాంటిటీ, అందుకని నేను ఎప్పుడు ఈ డబ్బాలోనే ఈ విధంగా స్టోర్ చేసుకుంటాను. చాలామంది కారపొడి సంవత్సరానికి పది కేజీల వరకు కూడా పట్టించుకుంటారు. మీరు తినే కారాన్ని బట్టి ఎక్కువ పట్టించుకోవాలి. నాకైతే ఈ నాలుగున్నర కేజీ కారపొడి సంవత్సరం పైనే ఉంటుంది. లాస్ట్ ఇయర్ అయితే కారపొడి పట్టించలేదు, అంతకుముందు ఇయర్ పట్టించాను. అప్పుడు కూడా ఫైవ్ కేజీస్ కారపొడి పట్టిస్తే నాకు టూ ఇయర్స్ వరకు ఉంది. ఇప్పుడు మిరపకాయలు తెచ్చే అంతవరకు కూడా ఈ కారపొడి ఉంది. నాకైతే ఎటువంటి పురుగు పట్టలేదు, రంగు కూడా మారలేదు.
ఇలా కారపొడి అంతా కూరుకున్నాక పైన ఫైనల్గా ఇంకొక గుప్పెడు ఉప్పు వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇలా స్టోర్ చేసుకుంటే మీకు పురుగు అనేదే పట్టదు, రంగు కూడా మారదు. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న అవసరమే లేదు, బయట పెట్టుకున్నా కూడా బాగుంటుంది. నేను చెప్పాను కదా, టూ ఇయర్స్ ఇదే కారపొడి వాడినా నాకు ఎటువంటి పురుగు పట్టలేదు, కలర్ కూడా మారలేదు. ఫ్రెష్గా అదే ఘాటుతోటి అదే కలర్ తోటి అయితే కారపొడి ఉంది. ఈ విధంగా స్టోర్ చేసుకోవాలి. మిగిలిన కారపొడిని కూడా ఇంకొక బకెట్లో వేసుకుంటున్నాను. నేను ఎప్పుడు ఇవే డబ్బాలు వాడుతా, కారపొడికి వాడేవి ఇవి. ఇందులో ఇంకా వేరే ఏమీ వాడినా కారపొడి కోసమే ఈ రెండు డబ్బాలు అయితే ఉంచుకుంటాను. సేమ్ ఇందులో కూడా కొంచెం ఉప్పు వేసుకొని మిగిలిన కారపొడి అంతా వేసుకోవాలి. ఇలా కొత్త కారపొడితోటి పచ్చళ్ళుగానే చేసుకుంటే చాలా బాగుంటుంది. టమాటా నిల్వ పచ్చడి, కొత్తిమీర నిల్వ పచ్చడి, నిమ్మకాయ నిల్వ పచ్చడి ఎలా చేయాలో వీడియో చేసి పెట్టినా దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. రానున్న ఇంకా వేసవికాలం మొత్తం పచ్చళ్ళ సీజన్. ముఖ్యంగా మామిడికాయ పచ్చడి, ఆవకాయ పెట్టుకుంటారు కదా, ఇలా కారపొడి ముందుగానే పట్టించి ఊరగాయ పెట్టుకోండి, చాలా బాగా ఉంటుంది. ఈసారి ముందుగా తెచ్చినందుకు ఏమో తెలియదు కానీ, లేదంటే సహజంగానే మిరపకాయ రేట్లు తక్కువ ఉన్నాయేమో తెలియదు కానీ, నేను ఎప్పుడు ఏప్రిల్ మేలో తెచ్చినప్పుడు మిరపకాయలు టూ ట్వంటీ టూ థర్టీ అలా ఉండేవి కేజీ మిరపకాయలు. సారి ముందుగా తెచ్చినందుకో లేకపోతే రేట్లు తక్కువ ఉన్నాయో తెలియదు కానీ కొంచెం మంచి మిరపకాయలు అయితే వన్ థర్టీ, కొద్దిగా అటు ఇటు ఉన్నాయి అయితే వన్ ట్వంటీ ఇలా ఉన్నాయి కేజీ మిరపకాయలు. సన్న మిరపకాయలు వచ్చి నూట అరవై రూపాయలు ఉంది కేజీ. అవి ఎప్పుడైనా కాస్త రేటు ఎక్కువగా ఉంటే నార్మల్ మిరపకాయలతో పోల్చుకుంటే ఒక యాభై రూపాయలు ఎక్కువగానే ఉంటాయి. నేను వన్ థర్టీ మిరపకాయలు ఐదు కేజీలు తెచ్చా. ఈ వన్ సిక్స్టీ రేటు ఉన్న మిరపకాయలు వన్ కేజీ తీసుకువచ్చి ఇలా కారపొడి పట్టించుకున్నాను. ఇలా ముందుగా తెచ్చుకోవడం వల్ల రేటు తక్కువ ఉంటే మంచి మిరపకాయలు కూడా కలర్ బాగుండేవి కూడా వస్తాయి. మళ్ళీ వర్షాలు పడుతుంటే రంగు కూడా మారుతూ ఉంటుంది. అప్పుడు మంచి క్వాలిటీ మిరపకాయలు దొరకపోవచ్చు. ఒకవేళ దొరికినా ఎక్కువ మంది కొంటుంటారు కాబట్టి రేటు కూడా ఎక్కువగా ఉంటుంది. ఇలా ముందుగానే తెచ్చుకొని ఈ విధంగా కారపొడి పట్టుకొని స్టోర్ చేసుకోండి. రెండు సంవత్సరాలైనా బాగుంటుంది. కారపొడి ఇలా డబ్బాలో పెట్టేటప్పుడు కూడా ఇలా పట్టగానే కవర్ కానీ వేసుకుంటే కారపొడి కింద పడకుండా బాగుంటుంది. ఇలా పడ్డ కారపొడి కూడా వాడుకోవచ్చు వేస్ట్ కాకుండా. ఇలా కారపొడి స్టోర్ చేసేటప్పుడు చెప్పాను కదా, ముక్కుకి మాస్క్ వేసుకోవాలి. ఈ చేతులతోటి వెంటనే కళ్ళల్లో పెట్టుకోవడం, ఒళ్ళు రుద్దుకోవడం అలా చేయకూడదు. బాగా సోప్ తోటి కడుక్కోండి. మీకు ఇంకా మంటగా ఉంటే ఐస్ క్యూబ్లో చేతులు పెట్టండి, అప్పుడు మంట తక్కువగా ఉంటుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్ పెట్టండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే నా టార్గెట్ రీచ్ అయ్యేలాగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. Thank you watching for this video.